హాయ్ అండి, welcome to G S property. B T road నుంచి మనం ఇలా జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళాలి. మట్టి రోడ్ ఉంటుంది. ఈ మట్టి రోడ్డుకి ఫస్ట్ బిట్ ఈరోజు ఎకరా భూమి సేల్కి వచ్చింది. ఓన్లీ ఇరవై ఐదు లక్షలకు ఎకరా అండి. మనకు ఇరవై ఐదు లక్షలకు ఎకరా చెప్తున్నారు. ఇది బోర్ అండి. ఇది బోరు ఇద్దరి మధ్యలో ఉంది. వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇద్దరి మధ్యలో ఈ బోర్ ఉంది. ఇక్కడ వీళ్ళకి ఇంకా పొలం ఉంటుంది పక్కకు. ఇందులోంచి మనము ఓన్లీ ఎకరా భూమి ఈరోజు చూడడానికి వచ్చాము. మొత్తం చెరుకు తోట ఉంటుంది, షుగర్ కేన్ ఉంది. Twenty five lakhs per acre urgent సేల్కు ఉంది ఈ property. N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే ఇది పన్నెండు కిలోమీటర్ అవుతుంది. మహేంద్ర అండ్ మహేంద్ర నుంచి ఎగ్జాక్ట్ మనకు బుచ్నలి నుంచి రాగానే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ చూసుకుంటే బీదర్ డిస్టిక్ మనకు మన్నకెలి పంచాయత్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఓన్లీ ఎకరా భూమి కర్ణాటక ప్రాపర్టీ అండి. దీనికి ఫామ్ టెన్ రెడీగా ఉంది. మన తెలంగాణ బార్డర్కి ఆనుకొని ఉంటుంది. గంగ్వార్ నుంచి కూడా ఈ ల్యాండ్కి వెళ్ళొచ్చు. ఏదైతే బీదర్ స్టేట్ హైవే ఉందో అక్కడ నుంచి కూడా మనం ఈ ల్యాండ్కి వెళ్ళొచ్చు. అక్కడ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ప్యూర్ రెడ్ సాయిల్ అండి. చిన్న ఇన్వెస్ట్మెంట్ వాళ్ళని తక్కువ రేట్లో చూసే వాళ్ళకు తెలంగాణ బార్డర్ దగ్గర కర్ణాటక ప్రాపర్టీ. ఇది నక్షబాటాకి ఫస్ట్ బిట్ ఉంటుంది. వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇందులోంచి ఒక్కరు మాత్రం సేల్ చేస్తున్నారు. ఇది విలేజ్ అండి. విలేజ్ వచ్చేసి దగ్గరలోనే ఉంటుంది. ఇరవై ఐదు లక్షలకు ఎకరం ఫామ్ టెన్ రెడీ.